Super exclusive news చూస్తున్నాం. నాయకుడంటే ప్రజల కష్టాల్ని అర్థం చేసుకునేవాడు, పాలకుడు అంటే ఆ కష్టాల్ని తీర్చేవాడు. Andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రెండు లక్షణాల్ని మరోసారి ఆచరణలో చూపించారు. రాజధాని అమరావతి కోసం సర్వస్వం త్యాగం చేసిన రైతుల చిన్న సమస్యను కూడా ఆయన పెద్ద మనసుతో పరిష్కరించారు. వాస్తు ప్రకారం వీధి సూల ఉన్న రైతుల ఆవేదనను అర్థం చేసుకుని 112 ప్లాట్లకు వెంటనే ప్రత్యామ్నాయం చూపాలని ఆదేశించారు. అంతేకాదు, రాజధానిలోని నిరుపేద కుటుంబాల్లోని అనాథ పిల్లలకు కూడా పెన్షన్ వర్తింపచేసి తమది మానవత్వం ఉన్న ప్రభుత్వమని చాటారు. ఒకే సమావేశంలో ఒకరోజు రైతుల సంక్షేమానికి, రాజధాని అభివృద్ధికి బాటలు వేసిన చంద్రబాబు మార్కు పాలనపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ప్రస్తుతం చంద్రబాబు అవలంబిస్తున్న మార్క్ పాలనపై అక్కడ ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
రైట్ సింధు, చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు తన సున్నితమైన మనస్తత్వాన్ని మరోమారు చాటుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇటీవల జరిగినటువంటి 57వ సిఆర్డిఏ సమావేశం ఏదైతే ఉందో, సిఆర్డిఏ సమావేశంలో ఆ రైతులను ఉద్దేశించి అయితే ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా రైతులపైన తన ప్రేమను మరోమారు చాటుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయంతో రైతులంతా కూడా పూర్తిగా కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులకు కేటాయించినటువంటి ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇందులో 112 ఫ్లాట్లకి వీధి సోలా ఉన్నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా ఆవేదన చెందారు. అయితే ఈ నేపథ్యంలో వారు చెందినటువంటి ఆవేదనని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దానికి ప్రత్యామ్నాయంగా మరో ప్రాంతంలో 112 ఫ్లాట్లను కేటాయించాలంటూ కూడా అధికారులను ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తు ప్రకారం రైతులకి ఫ్లాట్లు కేటాయించాలంటూ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే రైతులు కానీ లేదా ఆ రైతు ప్రభుత్వం పైన కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుంటున్న చొరవకైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా పూర్తిగా హర్షమైతే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రాజధాని ప్రాంతంలో అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి భూములు లేనటువంటి నిరుపేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెన్షన్ వర్తింపు చేసేలా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే చొరవ తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పైన వరాల జల్లు అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఇటు రాజధాని అభివృద్ధితో పాటు మరోవైపు ఆ రైతుల పైన కూడా పెద్ద ఎత్తున కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే వరాలు అయితే కురిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే రాజధానిలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ద్వేయాన్ని కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే అర్థం చేసుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ రాజధాని రైతులకు ఇచ్చినటువంటి ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లాట్లలో ఇటీవల కూడా వీధి సోలా వచ్చినటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దృష్టికి వెళ్లడంతో పూర్తిగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే దాన్ని అయితే పూర్తిగా పరిశీలించి వారికి ప్రత్యామ్నాయంగా కూడా మరో ప్రాంతంలో 112 ఫ్లాట్లను కేటాయించాలి, అలాగే వాస్తు ప్రకారమే ఆ ఫ్లాట్లు కేటాయించాలంటూ కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే రాజధాని అభివృద్ధి పైన కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే గురిపెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల చూసుకుంటే రాజధాని అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అమరావతి అభివృద్ధి దిశగా కూడా దూసుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా IT సంస్థలన్నీ కూడా పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కృష్ణా ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఏదైతే చెన్నై మెరీనా బీచ్ ఏదైతే ఉందో చెన్నై మెరీనా బీచ్ తరహాలో అభివృద్ధి చేసే విధంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే చొరవ తీసుకుంటున్నారు. అలాగే అక్కడ ఏదైతే వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేసి జెట్టీలను కూడా ఏర్పాటు చేసి ఫుడ్ ప్లాజాలు కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పర్యాటక ప్రాంతంగా కూడా రాజధాని అమరావతి అభివృద్ధి చెందే దిశగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే రాజధానికి సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడే రైతులకు సంబంధించినటువంటి విధి విధానాలపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఎప్పటికప్పుడే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రైతు సమస్యలపైన ముఖ్యంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే చొరవ చూపుతున్నారు. ఎక్కడైనా రైతులకు సమస్య వస్తే ఆ సమస్యను తక్షణమే పరిష్కరించే దిశగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి అయితే లేదని కూడా ముఖ్యంగా రైతులంతా కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే రాజధాని విషయంలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా శ్రద్ధగానే మెలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల చూసుకుంటే అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అయితే రైతులకు జరిగినటువంటి అన్యాయం పైన కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కూడా చొరవ తీసుకున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ వర్తింపజేయాలంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చేస్తున్నటువంటి విధి విధానాలపైన అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా పూర్తిగా హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. Sindhu.
Right, thank you Chandrasekhar.